ఆర్జీకార్ ఆసుపత్రిలో వైద్య విద్యార్థినిపై హత్యాచార ఘటనను నిరసిస్తూ నేడు విద్యార్థి సంఘాలు తలపెట్టిన సచివాలయ ముట్టడి నేపథ్యంలో కోల్కతాను పోలీసులు అష్టదిగ్బంధం చేశారు. సచివాలయ పరిసరాల్లో మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేశారు. ఆరు వేల మంది పోలీసులను మోహరించారు. ఎక్కడికక్కడ బారికేడ్లను అడ్డుగా పెట్టారు. అనుమానం వచ్చిన వారిని తనిఖీ చేసిన తర్వాతే వదులుతున్నారు. Nabanna Abhiyan పేరుతో విద్యార్థులు నిరసనకు పిలుపునిచ్చారు. వైద్య విద్యార్థిని మృతి పట్ల ప్రజల్లో ఉన్న సానుభూతి, ఆగ్రహాన్ని ఉపయోగించుకుని బెంగాల్ అరాచకాన్ని సృష్టించేందుకు కుట్ర పన్నినట్లు ఆధారాలు దొరికాయని పోలీసులు చెబుతున్నారు. నబన్నా అభియాన్కు పిలుపునిచ్చిన వ్యక్తుల్లో ఒకరు ప్రముఖ ఫైవ్ స్టార్ హోటల్లో రాజకీయ పార్టీ నాయకుడిని కలిసినట్లు సమాచారం ఉందని తెలిపారు. నిరసన పేరుతో పోలీసులను రెచ్చగొట్టి పెద్ద ఎత్తున గందరగోళం సృష్టించేందుకు కుట్ర పన్నినట్లు తమకు నిర్దిష్ట సమాచారం ఉందని చెప్పారు. యూజీసీ నెట్ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు పోలీసులు తెలిపారు.